నమస్తే, SR7TV news కి స్వాగతం.
వనపర్తి పట్టణంలో సాంప్రదాయబద్ధంగా గణేష్ నిమజ్జనం చేస్తున్న యువతను అభినందించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. యువత బాధ్యతాయుతంగా ఉంటూ గణేష్ నిమజ్జనాలు నిర్వహించుకోండి. డీజేకు స్వస్తి పలుకుతూ సాంప్రదాయ నృత్యాలతో గణేష్ నిమజ్జనాలు నిర్వహించుకోవాలి. యువత మంచి నడవడికతో సమాజానికి మేలు చేయాలి. రానున్న కాలమంతా యువకులదేనని, యువకులు సంస్కారవంతంగా బాధ్యతాయుతంగా ఉండాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. శుక్రవారం సాయంత్రం రాజీవ్ చౌరస్తాలోని వినాయక నిమజ్జనం శోభాయాత్రను ఎటువంటి శబ్ద కాలుష్యం లేకుండా, డీజేలు వినియోగించకుండా మంగళ వాయిద్యాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో శోభాయాత్ర నిర్వహిస్తున్న యువతను గమనించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గణనాథునికి కొబ్బరికాయ సమర్పించి శోభాయాత్రలో పాల్గొన్న యువతను శాలువాలతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఇక ముందు జరిగే వినాయక చవితి ఉత్సవాలలో, నిమజ్జన కార్యక్రమాల్లో కూడా డీజే లాంటివి మ్యూజిక్ నివారించి సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, చెక్క భజన, కోలాటం వంటి కళలను ప్రోత్సహించాలని సూచించారు. గణేష్ నిమజ్జనంలో శబ్ద కాలుష్యంతో పాటు ఇతర పనులకు ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించే ఇలాంటి పరికరాలను, సౌండ్ సిస్టమ్ ఉపయోగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలియజేశారు. Reporting SR7TV news, Wanaparthy staff reporter Syed Majoob Ali.